అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అమలాపురం పట్టణాన్ని స్వచ్ఛంగా తీర్చిదిద్దేందుకు మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఈ క్రమంలో నేను సైతం అంటూ ముందుకు వచ్చిన సాయి సత్యనారాయణరాజు ఫౌండేషన్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణ పరిరక్షణకు తోడ్పడే లక్ష్యంతో ఒక్కో కిలో ప్లాస్టిక్ బాటిళ్లను ఒక్కో కిలో బంగాళదుంపలు లేదా ఉల్లిపాయలు అందించే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ద్వారకామాయి ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్ బాటిళ్లు, చెత్త సామాగ్రిని తీసుకొని వాటికి బదులుగా కూరగాయలు అందజేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పెన్మత్స్య సత్యనారాయణరాజు మాట్లాడుతూ సేకరించిన ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా రీసైక్లింగ్ చేసి పర్యావరణానికి హాని కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అమలాపురం పట్టణాన్ని స్వచ్ఛ అమలాపురంగా మార్చేందుకు తమ వంతు కృషి కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ప్లాస్టిక్ వ్యర్థాలపై అవగాహన పెరగడంతో పాటు స్వచ్ఛతపై బాధ్యతాభావం పెరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
నమస్కారం, నా పేరు సత్యనారాయణ రాజు, సన్ ఆఫ్ నారాయణ రాజు. మా ద్వారకామాయి ఇండస్ట్రీ. ఈ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మామూలుగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి ప్రతి నెల మూడో శనివారం నాడు ఇచ్చేయమని చెప్పేసి అన్నారు. పొడి చెత్త సెపరేట్గా ఇచ్చేస్తే ఆ పొడి చెత్త <coughs> ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఈ పొడి చెత్త మనం తీసుకుని వాళ్ళకి water bottles, water bag packing covers, drink bottles, KG KG bottle తెస్తే కేజీ బంగాళదుంపలు కానీ వెజిటబుల్స్ కానీ మేము ఇక్కడ ఏర్పాటు చేసాం. ఇక్కడ ఒడ్డుగూడెం జైవాసి ఎదురుగా గల మా స్థలంలో మేము ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, క్యారీ బ్యాగ్స్, అట్టలు, సెలైన్ బాటిల్స్ ఇటువంటివన్నీ తెస్తే కనుక కేజీకి అర కేజీ వాళ్ళకి ఏం కావాలితే అది ఏర్పాటు చేస్తాం. ఎవరో కూడా బయట చెత్త పాడేయకుండా ఇక్కడ తెస్తారన్న ఉద్దేశంతో మాకు ఇండస్ట్రీ ఉంది, పొల్యూషన్ సర్టిఫికేట్ ఉంది. దానికి ఈ రకంగా రీసైక్లింగ్ చేసి ఇచ్చేసి ప్రకారం ఈ వేస్ట్ తోటి మేము నర్సరీ మొక్కలు పెట్టుకోవడానికి మొక్కలు కవర్స్ కానీ వాళ్ళకి ఏమైనా ఇచ్చేసుకోవడానికి కానీ మనం చేయించిస్తాం. అది కూడా పర్యావరణానికి ఏమి ఇబ్బంది ఏం కాదు. వాళ్ళు మొక్కలు పెట్టుకుంటారు, దాంట్లో మొక్కలు పెంచుకుంటారు. ఇదే వేస్ట్ తోటి ఆ మొక్కలు కావాల్సినా కూడా వాళ్ళకి ఏర్పాటు చేస్తాం. వాళ్ళు ఏ విధమైనది కావాలన్నా, వాళ్ళకి డబ్బులు కావాలన్నా కూడా బయట మార్కెట్లో ఇచ్చేదానికంటే కూడా ఎక్కువ ఇచ్చి, ఎక్కడా కూడా <clears throat> ఎక్కడ ఇవ్వలేని రేట్ ఇక్కడ ఇచ్చి, ఎక్కడ స్వచ్ఛ భారత్ ఎలాగ ఉంచేలాగా, ఎక్కడా కూడా ప్లాస్టిక్ పట్టుకొచ్చి మనకి ఇచ్చేలాగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందు గురించి మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఇది చూసి ఈ టైంకి ఈ రోజుతోటే కాదు, ఇదే ప్లేస్లో మేము కంటిన్యూ కూడా మేము చేస్తూ ఉంటాం. అందరూ పట్టుకుని వచ్చి మీరు మా స్వచ్ఛ భారత్ కింద ఇచ్చేసి ప్లాస్టిక్ నిర్మూలన చేసుకుంటూ మొత్తం ఇచ్చేసి ఎక్కడా కూడా ఈ చెత్త ఎక్కడా బయట కనిపించకుండా మీరు ఇది చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు భవానీ, మాది అమలాపురం మండలం. మేమైతే వేస్ట్నంతా బయట పడేసేవాళ్ళు, ఏమి ఉపయోగం వచ్చేది కాదు. అయితే చెత్త చెదారం పడేసేవాళ్ళు. ఈ ద్వారకా ఇండస్ట్రీ సంస్థ ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి మేము ఈ చెత్త అంతా పట్టుకొచ్చి ఇక్కడ ఇవ్వటం ద్వారా మాకు ఉల్లిపాయలు, బంగాళదుంపలు మాకు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. దీన్ని బట్టి ఇది ఇక్కడి నుంచి ఇది ఇలా కొనసాగుతుందని చెప్పారు. మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని బట్టి ఇది ఇంకా కొనసాగాలని కోరుకుంటున్నాం.